కాకాని గోవర్ధన్ రెడ్డి పుణ్యం తొమ్మిది వేల నుంచి పదివేల కుటుంబాలు ఆకలి చావులు, కడుపు కాల్చుకొని కుటుంబాలని పోషించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక పోర్టు రావటం, ఎన్నో రైతులు, ఎంతోమంది రైతులు, గ్రామస్తులు త్యాగాలు చేస్తే కృష్ణపట్నం పోర్టు వచ్చింది. కాకాని గోవర్ధన్ రెడ్డి దుర్మార్గాల వల్ల, ఆయన బ్యాచ్ మాఫియా దుర్మార్గాల వల్ల అదానీ లాంటి వాళ్ళు, అదానికి కేంద్రము జగన్మోహన్ రెడ్డి ఎవరు అడ్డం చెప్పరు. అతనికి నేను సీఈఓకి ఫోన్ చేసిన, ఇది జరిగేటప్పుడు ఏదైతే వీళ్ళు యూనియన్ అని చెప్పి టోల్ పెట్టారో, ఈ కలెక్షన్ కంటైనర్కి ఎంత అని చెప్పి మొదలు పెట్టారో, నేను సీఈఓ అదానీ కృష్ణపట్నం పోర్టుకి ఫోన్ చేశా. చేస్తే ఒక మాట చెప్పాడు, sir it is out of my premises, మా మా ప్రెమిసెస్ కృష్ణపట్నం పోర్టు ప్రెమిసెస్ బయట జరుగుతుంది, దాన్ని మేము కంట్రోల్ చేసే పరిస్థితి మేము కంట్రోల్ చేసే పరిస్థితి ఉండదు, మేము చేయలేము. మా I mean port లోపల ఏదైనా జరిగితే మేమే రెస్పాన్సిబుల్, మేము సమాధానం చెప్తాం సార్, బయటది మేము కంట్రోల్ చేయలేము సార్. ఇది క్లియర్గా నేను సీఈఓ కృష్ణపట్నం పోర్టుతో మాట్లాడా. పోలీసులే వైసీపీ వాళ్ళని జీపుల్లో ఎక్కించుకొని వచ్చి మమ్మల్ని తీసుకుపోయి వెంకటాచలం పోలీస్ స్టేషన్లో పెట్టారని చెప్పి వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి. ఆ రోజంతా కంప్లీట్గా ఉన్నాయి. ఆఖరణ వాళ్ళు మాకు కడుపు మండిపోతుంది, మా బీపీ, మాకు షుగరు, మాకు భోజనం లేదు, బాత్రూమ్ పోయేదానికి లేదు, మేము ఎట్ట బతకాలా అని చెప్పేసి ఆర్తనాదాలు చేశారు. కాకాని గోవర్ధన్ రెడ్డి రౌడీజం వల్ల ఈరోజు పోర్టు కంటైనర్కి మూడు వేలు ఛార్జ్ చేస్తుంటే ఐదు వందలు వెయ్యి రూపాయల ఆదాయం తీసుకుంటుంటే ఏ రూపాయి లేకుండా రౌడీజం టెంటేసి టోల్ పెట్టి పదిహేను వందలు రెండు వేల రూపాయలను వసూలు చేసావు. కనీసం సంవత్సరానికి దాదాపు నూట యాభై కోట్లను వసూలు చేసావు, సంవత్సరానికి నూట యాభై కోట్లు ఎట్టంటే అట్ట రౌడీజంగా. అందుకని ఓడరేవు పోయే పరిస్థితి వచ్చేసింది. ఆ పెద్ద మనిషి నిన్న చెప్తున్నాడు, ఆయనకంట నెల రోజుల క్రితం నుంచే తెలుసంట, ఆయన మాట్లాడుతున్నాడంట, ఆపేదానికి ప్రయత్నం చేస్తున్నా అంట. చంద్రమోహన్ రెడ్డి ఎందుకు లెటర్ పెట్టకూడదు, చంద్రమోహన్ రెడ్డి ఎందుకు క్వశ్చన్ అంటే, నువ్వు మంత్రివా నేను మంత్రినా? నీకే నెల రోజుల క్రితం తెలిసిందనంటే సిగ్గులే, లోకల్ మంత్రివే. వాళ్ళు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఎప్పటి నుంచి పడిపోయింది? నాలుగు లక్షల కంటైనర్లు రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య ఉన్నాయి, దాన్ని రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగుకి లక్ష కంటైనర్లకు వచ్చాయి. నీ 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 రౌడీ మామూలు స్టార్ట్ అయిన తర్వాత ఐదు లక్షల నుంచి లక్షకు పడిపోయినాయి. వెయ్యి కోట్లు తెలుగుదేశం టైంలో ఈ కంటైనర్ పోర్ట్ వల్ల ఆదాయం ట్యాక్స్ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంటే నూట యాభై కోట్లకు పడిపోయింది, ఇప్పుడు సున్నా అయిపోయింది. నువ్వు మంత్రివా నేను మంత్రినా? నువ్వేమన్నా నా కింద గుమస్తావా?
నువ్వు మంత్రిగా ఉండి నేను లెటర్ పెట్టాలా? అంటే నేను లెటర్ పెడితే పవర్ఫుల్లా? నువ్వు వేస్ట్ క్యాండిడేట్వే? ఏం మాట్లాడుతున్నావా నువ్వు? ప్రతి దానికి రివర్సేనా? సిగ్గుండబడలే? ఆడ ఇజ్రాయల్ని పంపిస్తే వాళ్ళ మీద నువ్వు ఎందుకు కేసు పెట్టలేదు? నువ్వు పంపించేది నేను కేసు పెట్టేది. ఇక్కడ నువ్వు మూతయించేది నీ రౌడీ మామూలు, నీ మాఫియా వల్ల మూత మూతపడేది. నేను లెటర్ పెట్టి ఫైట్ చేయలేదంట. ఈరోజు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కృష్ణపట్నం పోర్ట్లో కంటైనర్ టెర్మినల్ క్లోజ్ అయిపోయింది అనేది నేను బయట పెట్టానా, ఇంకెవడన్నా బయట పెట్టాడా? సిగ్గులా? నువ్వు మంత్రివి, సిగ్గుందా నీకు? రెండు వేల ఐదు వందల ఎకరాలు ఆ రోజు ఇచ్చారు, అడిషనల్గా కొంత అక్వైర్ చేసుకున్నారు. అక్కడ ఆరు వేల ఎకరాలు కృష్ణపట్నం ఎస్ఈజెడ్ ఏముంది? ఇది మూల కూర్చుంటుంది Krishnapatnam S E Z.
Pulse Androcare hospital. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, ఎస్బీఐ ఏటీఎం పక్కన, Vijayamahal gate road, Nellore. Contact zero eight six one two three four eight triple nine.
ఇంకా ఆ కాటుపల్లికి వాటికి ఏమైంది? చుట్టూ ఉండే పెరంబదూరు, శ్రీ సిటీ, ఈ ఎస్సీజెడ్లన్నీ కాటుపల్లికి పోతాయి, లేకపోతే ఎన్నూరుకు పోతాయి. ఈ కృష్ణపట్నం పోర్ట్ ఓన్లీ బల్క్. నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన, కృష్ణపట్నం సంబంధించిన ఆఫీసర్ కన్సర్న్ అంట, మాకు నష్టాలు వస్తున్నాయి తరలించేసాము, బల్క్ బల్క్ ఇది పెరిగింది ట్రాన్స్పోర్ట్. అవునయ్యా, బూడిద దుమ్ము పెరగద్ది, నీకేమి మా మీద పడద్ది, అక్కడుండే జనం సావాలా మీకోసం. బొగ్గు నుంచి బూడిద నుంచి మొత్తం వస్తాయి. ఇక్కడ సేఫ్గా ఉండే నాన్ పొల్యూటెడ్ టెర్మినల్ షిఫ్ట్ అయిపోద్ది. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి అడుగుతూ ఉండా. నీ సొంతది కాదు, అదానీ సొంతది కాదు. కాకాని గోవర్ధన్ రెడ్డి నిన్ను హెరాస్ చేస్తే ఫేస్ చేయి. నువ్వు నేషనల్ ఇంటర్నేషనల్ పెద్ద ఇన్వెస్టర్వి, పెద్ద ఇండస్ట్రియలిస్ట్వి, రిచెస్ట్ మ్యాన్వి. ఆఫ్టర్ ఆల్ ఆ కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసి భయపడి ఎత్తేస్తావా నువ్వు? భయపడి ఎత్తేసావా లేకపోతే నీ స్వార్థం కోసం ఎత్తేసావా? నేను అడుగుతా ఉండా, ఎవడు ఎవడు దీనికి బాధ్యులు అని చెప్పి అడుగుతుండా. ఏం చేస్తున్నాడు ముఖ్యమంత్రి? ఎట్ట ఏపీ మ్యారిటైమ్ బోర్డ్ నీకు పర్మిషన్ ఇచ్చింది, ఎంతమంది త్యాగాలతో కృష్ణపట్నం పోర్ట్ వచ్చింది, ఎట్లా నువ్వు షిఫ్ట్ చేస్తావు? కానీ జగన్మోహన్ రెడ్డి సిలికా క్వార్జీతో మీకు పోతుంది లోటస్ పాండ్కి, అందుకని దోచుకోమన్నావు. ఇక్కడ కూడా నువ్వే దోచుకోమన్నావా? నీకు సంబంధం లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డిని సస్పెండ్ చేయి, యాక్షన్ తీసుకో. ఆ కంటైనర్ పోర్టు తమిళనాడుకి పోనీకుండా ఆపు, ఆపు వెంటనే. ఎవడి సొత్తది? మేము ఒప్పుకునే ప్రసక్తిలే.